హాయ్ అండి, మనకి బ్లౌజ్కి పైపింగు మనం నీట్గా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఈ పైపింగ్ వేయడం కోసం ఇలా క్లాత్ అనేది క్రాస్గా ఉండాలండి. ఇలా క్రాస్గా ఉన్న పీస్ తీసుకొని ఒక వన్ ఇంచ్ ఉండేలాగా నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే అంత ఎగ్జాక్ట్గా కొలత అనేది ఏం అవసరం లేదు, కాకపోతే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఇలాగా ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. అలా మనం తీసుకున్న ఈ బ్లౌజ్ నెక్ ఎంత ఉన్నదో దాన్ని బట్టి మనకి ఎన్ని పీసులు అవసరం అవుతాయో అన్ని పీసుల్ని ఇలా కట్ చేసుకొని ఇవి రెండింటిని కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలాగా క్రాస్గా పెట్టేసుకొని జాయింట్ చేసుకున్నాం అనుకోండి, మనకి జాయింట్ దగ్గర కూడా ఈ పైపింగ్ వేసేటప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా మనకి పీస్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ పాదం అనేది మనం మార్చుకోవాలండి. ఇప్పుడు వన్ సైడ్ పాదం అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇలా వన్ సైడ్ పాదం అనేది పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ థ్రెడ్ అనేది పైపింగు నీట్గా వస్తుంది అనమాట. మనం పైపింగ్ చేసుకునేటప్పుడు ఆ తా థ్రెడ్ అయితే ఏదైతే ఉందో ఆ థ్రెడ్కి అంచునే కుట్టుపడడానికి ఈ వన్ సైడ్ పాదం అనేది బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడు థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇలా థ్రెడ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ క్లాత్ అయితే తీసుకున్నామో ఈ క్లాత్లో ఇలా మధ్యలోకి ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కుట్టయితే వేసుకోవాలి. ఇలా మధ్యలోకి థ్రెడ్ అయితే పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఇలా వెనకాల చూడండి, మనం చెయ్యి ఇలా పట్టుకొని ఇలా లాగినట్టు కనుక కుట్టామంటే ఈ మనకి ఈ థ్రెడ్ అంచునే కుట్టుపడుతుందండి. ఇలా వెనకాల ఇలా ఒక చెయ్యి పెట్టేసుకొని ఇలా కొద్దిగా లాగినట్టు మనం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం అనుకోండి, నీట్గా వస్తుందన్నమాట. చివరి దాకా కూడా ఇదే విధంగా మనం కుట్టు వేసేసుకోవాలి. మనం థ్రెడ్ ఎంత నీట్గా రెడీ చేసుకుంటామో అది ఫినిషింగ్ అయ్యేటప్పటికి అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి ఎంతైతే ఖర్చులోకి సరిపోతుందో అంత మాత్రం ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా ఇలాగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్కి ఏ విధంగా మనం అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇలాగా బ్లౌజ్లో సెట్ అయ్యే పీస్తో పైపింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా పైపింగ్ చేసుకున్న తర్వాత మనకి కాజాల పట్టీ ఉంటుంది కదా, ఈ కాజాల పట్టీ దగ్గర నుంచి ఈ విధంగా అంచున ఇలా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఇలాగా నీట్గా ఈ రౌండ్ నెక్కి ఇలా వేసుకోవాలండి. మనం ఏ నెక్కుకైనా సరే పైపింగ్ అనేది వేసుకోవచ్చు. స్క్వేర్ నెక్కి వేసుకోవచ్చు, మోడల్ నెక్కి వేసుకోవచ్చు, ఏ నెక్కుకైనా వేసుకోవచ్చు. ప్రజెంట్ ఇక్కడ నేను రౌండ్ నెక్కి అయితే వేస్తున్నాను. ఇలా నీట్గా ఇలా క్రాస్ పీస్ అయితే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. స్ట్రైట్ పీస్ అనుకోండి ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. కాబట్టి మనం పైపింగ్ చేసుకునేటప్పుడు క్రాస్ పీస్ ఉండేలాగే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని మనం థ్రెడ్స్ అయితే పెట్టుకుంటాం కదా, ఈ థ్రెడ్స్ పెట్టుకోవడం కోసం మార్కింగ్ అయితే పెట్టుకొని ఆ మార్కింగ్ పైన ఈ థ్రెడ్ పెట్టుకొని కొంచెం ఇలా రఫ్ చేసామనుకోండి గట్టిగా ఉంటుంది. మనకి ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఇలా థ్రెడ్ పెట్టడం వల్ల ఏంటంటే పైపింగ్ అనేది పైకి ఉంటుంది, ఈ థ్రెడ్ అనేది పైపింగ్ కింద నుంచి చూడండి ఇలా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుందండి ఫినిషింగు. మనకి థ్రెడ్ పెట్టినట్టు కూడా బయటికి కనిపించకుండా దీనిపైన ఇప్పుడు మెడ పీస్ అనేది వేసేసుకుంటాం కాబట్టి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మెడ పీస్ని తీసుకొని మనం నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా మెడ పీస్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకోవాలండి. కొద్దిగా మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది ఉల్టాలో ఉంది. అలాగే మనం ఇలా కింద వైపు నుంచి పీస్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా కింద వైపున పీస్ పెట్టుకొని పైన బ్లౌజ్ పీస్ అనేది పెట్టుకుంటే మనకి ఇందాక పైపింగు వేసేటప్పుడు కుట్టు ఎక్కడ ఉన్నది నీట్గా కనిపిస్తుంది. ఆ కుట్టు పైనే ఇలా కుట్టు వేసుకుంటూ కనుక వచ్చేస్తే మనకి ఆ పైపింగు అంచునే కుట్టు అనేది పడిపోయి చాలా నీట్గా ఉంటుందండి. ఇలా చివరి వరకు కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కనుక కట్ చేసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువగా ఉంటే మనకు రౌండ్ అనేది అంత నీట్గా రాదు. కాబట్టి ఎక్కడ ఎక్కువ ఖర్చు అనేది లేకుండా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఈ పైపింగ్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ వన్ సైడ్ పాదంని తీసేసి నార్మల్ పాదాన్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని మనకి ఇంకా మిగతా అంతా కూడా నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా మనం మెడ పీస్ వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా కుట్టు వేసేసుకున్నాం అనుకోండి మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. మనం కాస్త ఓపికగా కనుక కుట్టుకున్నట్లయితే బ్లౌజు చూసేటప్పుడు కానివ్వండి, వేసుకునేటప్పుడు కానివ్వండి చాలా నీట్గా ఉంటుంది. ఇలా చివరి దాకా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మనం కటింగ్ చేసేసుకోవాలండి.
ఇలా కట్ చేసేసుకొని మనం మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిషన్ కుట్టు అయితే వేయట్లేదు, హెమ్మింగే చేపిస్తానండి. సో ఈ విధంగా మనం బ్లౌజ్కి పైపింగ్ అనేది చూడండి, ఎక్కడా కూడా మనకి ఇటు తిప్పినా అటు తిప్పినా ఓన్లీ పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది. ఎటువైపు నుంచి చూసినా కూడా ఇంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా బ్లౌజ్కి పైపింగ్ వేయడం అనేది మనకి బొటిక్ స్టైల్లో ఇదా ఇలా ఉంటుందండి. ఇదే విధంగా మనం నార్మల్గా ఇంట్లో బ్లౌజులు కుట్టుకునే వాళ్ళైనా సరే ఇంత నీట్గా మీరు బ్లౌజ్కి పైపింగ్ అనేది వేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.